చెక్. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే ఐదు సంవత్సరాల కాలం ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న నాలుగు సంవత్సరాల ఎనిమిదిన్నర నెలలు ఎంతో ఇబ్బంది పడి, ఎన్నో కష్టాలు పడి వ్యాపారస్తులందరూ కూడా ఎప్పుడు గడిచిద్దిరా బాబు ఈ కాలం, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఈ పీడ వదిలించుకుంటామని ప్రతిరోజు కూడా ఎదురు చూసిన సందర్భం. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా అంతా అయిపోయింది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఇక మరే ప్రశాంతంగా మనం ఓటేసుకొని తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుంటేనే మేము కానీ మా వ్యాపారాలు కానీ బాగుంటాయి, మా భవిష్యత్తు బాగుంటుందని వ్యాపారస్తులందరూ కూడా భావించిన విషయం అందరికీ తెలిసిందే. ఇది ఇలా ఉండగా ఒక కొత్త విషయానికి, ఏమీ లేని ఒక విషయానికి మసిపూసి మారేడుకాయ చేసి ఒక ఖాళీ డబ్బాలో రెండు రాళ్ళేసి ఇలా ఇలా ఊపితే ఎలా అయితే టకటక టకటక సౌండ్ వస్తుందో ఆ విధంగా పనికిరాని మోత మోగిస్తున్నాయి ఈ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీలోని కొంతమంది ఆర్యవైశ్య వాణిజ్య విభాగ నాయకులు. ఏంటయా అని మన వివరాల్లోకి వెళ్తే చాలా క్లియర్గా ప్రజాగళం పేరుతో పెద్ద చిన్న, మగ ఆడ, ముసలి ముతక అందరికీ కూడా అండగా ఉండాలి, వారికి ఒక అభయం ఇయ్యాలి, బయటికి వచ్చి బ్రహ్మాండంగా ధైర్యంగా ఓటేయాలి, అందరూ కూడా స్వేచ్ఛగా మాట్లాడే స్వతంత్రం ఉండాలని ఒక విషయంతో ప్రజాగళం యాత్ర చేస్తున్నారు మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ యాత్రలో భాగంగా రావులపాలెంలో నిన్న జరిగిన మొన్న జరిగిన కార్యక్రమంలో చాలా క్లియర్గా ఆ లోకల్ ప్రాంతంలో అనేక అంశాలని చెప్తూ, అనేక అంశాలను వివరిస్తూ ఈరోజు ఆ ప్రాంతాన్ని గంజాయికి అడ్డాగా మార్చారు. గంజాయి అనేది మరీ భయం లేకుండా ఎక్కడ పడితే అక్కడ దొరికే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం తయారు చేసింది. చివరికి అవసరమైతే కిరాణా కొట్లో కూడా గంజాయి పెట్టి చేయటానికి వైసీపీ నాయకులు దీన్ని వెనకాడట్లేదు అనే ఒక అర్థంతో మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తే కటింగ్ మాస్టర్స్ మొదలైపోయారు. వీడియోని కట్ చేసి మొత్తం అటుపక్క ఇటుపక్క కట్ చేసి వాళ్ళకి కావాల్సింది వరకు ఉంచుకొని అటు ఇటు మొత్తం తీసేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులు అనేశారు, చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులు అనేశారు. అరే ఇదెక్కడ అన్యాయం, అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి?
రాష్ట్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో గంజాయి విపరీతంగా దొరుకుతుంది. స్కూల్లో బడుల దగ్గర నుంచి, సినిమా థియేటర్ల దగ్గర నుంచి, బ్లేడ్ బ్యాచ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట గంజాయి విచ్చలవిడిగా తయారు చేసి అమ్ముతున్నారు. ఎంత దారుణంగా అంటే అన్నిటికన్నా కూడా ఎక్కువ గిట్టుబాటు ధర గంజాయికి ఇచ్చి రాష్ట్ర పంటని గంజాయిగా తయారు చేసి ఈ గంజాయిని రాష్ట్ర వనంగా తయారు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇన్నాళ్ళు గంజాయి అమ్మాడు. ఈ ప్రతి చోట అంటే చూచాయిగా మాట వరుసకి ప్రతి చోట అంటే ఏమంటాం ప్రతి చోట అంటానికి ప్రతి చోట ఈ మూల ఆ మూల చివరికి ఆ కోట్లో ఇక్కడ కూడా గంజాయి పెట్టి అమ్మి అమ్మిస్తారు అనే ఒక ఉద్దేశంతో ఒక మాట చంద్రబాబు నాయుడు గారు అంటే దాన్ని పెడర్థంగా తీసి ఆర్యవైశ్యులందరూ గంజాయి అమ్ముతున్నారని, కిరాణా కొట్ల వాళ్ళందరూ గంజాయి అమ్ముతున్నారని ఈ బ్లేడ్ బ్యాచ్ కటింగ్ మాస్టర్స్ మొదలైపోయి ఈ వీడియోను అటు ఇటు కట్ చేసి మా డబ్బా గిలగిల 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 కొట్టం మొదలుపెట్టారు. అసలు వివరాల్లోకి వెళ్తే రావులపాలెంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడైన సన్నిహితులు, రావులపాలెంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు రెడ్డి, కర్రి రెడ్డి. ఈ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఈ రెడ్డి ఇతను ఒక షోరూమ్ ఉంది, ఇతను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ రావులపాలెంగా ఉన్నారు. ఇతను ఒక ఆర్యవైశ్యుడు కాదు, ఇది ఎందుకు చెప్తున్నానో మళ్ళీ మీకు చెప్తా. ఇతను వీళ్ళకి సంబంధించిన మూడు నాలుగు కొట్లల్లో పెట్టి గంజాయి రవాణా చేస్తున్నాడు. దాన్ని ఉద్దేశించి మా నాయకుడు అక్కడ కొన్ని చోట్ల పెట్టి గంజాయి రవాణా ఇక్కడ చేస్తా ఉన్నారు, వ్యాపారస్తులను అడ్డాగా పెట్టుకొని ఈ గంజాయిని రవాణా చేస్తున్నారని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి ఈరోజు తీసుకొచ్చి ఒక పనికిమాలిన ఒక చైర్మన్ ఉన్నాడు ఇక్కడ ఒంగోలులో, దేనికి పనికిరాని చైర్మన్, కనీసం నోట్లో ఏం పెట్టుకున్నాడో కూడా తెలీదు, ఏం మాట్లాడుతో కూడా తెలీదు, ఊరికే ఓవర్ యాక్షన్ చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరింపులకు గురి చేసి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటంలో మాస్టర్ అతను అంటాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ద్రోహంట, చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తుల్ని ఆర్యవైశ్యుల్ని కించపరిచారంట. నేను ఒకటే చెప్తున్నా, వెరీ క్లియర్గా చెప్తున్నా, మీకు ఛాలెంజ్, ఎన్నో ఛాలెంజ్లు ఇచ్చాం, ప్రతి ఛాలెంజ్కి మీరు తోక ముడిచారు. మళ్ళీ కూడా నేను ఛాలెంజ్ ఇసురుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా ఆర్యవైశ్యులు చంద్రబాబు నాయుడు గారిని కానీ వ్యా వ్యాపారస్తులు కానీ ఆర్యవైశ్యులు కానీ మీరు కనుక నిరూపించగలిగితే మేము అన్యాయం చేశాం, చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకి వ్యాపారస్తులకు అన్యాయం చేశారని మీరు నిరూపించగలిగితే రాజకీయాల నుంచి విరమించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు రెడీయా చెప్పండి? దీనికి నేను వస్తా సాక్ష్యాలతో.
ఎన్నోసార్లు చెప్పా మీకు, నోరు అదుపులో పెట్టుకోండి. మీ ఉనికి కోసం మీ పార్టీ వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయారు, మీ పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకునే పరిస్థితి లేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఏదో ఒక రెండు సెకండ్ల మాటని పట్టుకొని, రెండు సెకండ్ల మాట పట్టుకొని ఈరోజు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతున్నారంటే ఇది దేనికి నిదర్శనమో తెలుసుకోవాలి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులకు అండ, చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకి పెద్ద దిక్కు. ఈ రోజు ఆర్యవైశ్యులకు అత్యధిక న్యాయం చేసిన, వ్యాపారాలు బాగుండాలని వ్యాపారస్తులకు అనేక అవకాశాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటారు. ఇది యథార్థం. ఈ విషయం తెలుసుకొని ఈ పిచ్చి కుట్రలన్నీ పన్ని ఇలాంటి ప్రలోభాల మీకు చేతనైతే మీరు ఏం చేశారో చెప్పి వెళ్ళి ఓట్లు అడగండి. చంద్రబాబు నాయుడు గారు అన్నారని ఇష్టం వచ్చినట్టు మీడియా ముందు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు రావులపాలెం వెళ్ళి మీరు ధర్నాకు పిలిస్తే ఎవరొచ్చారు? తిప్పి కొడితే ముప్పై మంది రాలా మీ ధర్నాకి. వచ్చారా మీరు? మరి ఏమైంది మీ ధర్నా? ఎక్కడికి వెళ్ళింది మీ బంధు? ఉదయం పూట ఏడు గంటలకే షాపులు తెరవని టైంలో, షాపులు తెరవని టైంలో వెళ్ళి, షాపులు మూసేసి ఉంటాయి కదండి ఏడు గంటల టైంలో, ఆ బజార్లో ర్యాలీ చేసి అందరూ, మీరు ఆ వీడియోలో చూస్తే అర్థమైపోద్ది, అందరూ కూడా టీషర్ట్ల మీద వచ్చారు, సగం మంది లుంగీల మీద కూడా ఉన్నారు. వాళ్ళందరూ వస్తే మేమందరం బంద్ నిర్వహించాం, చంద్రబాబు నాయుడు అది, చంద్రబాబు నాయుడు ఇది అని మాట్లాడుతున్నారు. తాట తీస్తాం. చంద్రబాబు నాయుడు గారిని మీరు కనుక ఇంకొక మాట మాట్లాడితే మీ అంతు చూస్తాం, మీ సంగతి తేలుస్తాం, మీ లెక్కలు తేలుస్తాం. మీరేం చేశారో చెప్పండి. వ్యాపారస్తులకి ఐదు సంవత్సరాల్లో మేము ఇది చేసాం, రాష్ట్ర ఆదాయంగా మేము పెంచాం, మీ అందరికీ ఎన్నో అవకాశాలు కల్పించాం, ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం, ఇన్ని కంపెనీలు తెచ్చాం, దానివల్ల అనుబంధ వ్యాపారాలు ఇన్ని పెరిగినాయి, ఈ విధంగా మీ అందరూ బాగుపడ్డారని వెళ్ళి చెప్పి ఓట్లు అడగండి, తప్పులేదు. ఈరోజు ఎవరో పేరు మిమ్మల్ని, ఇదా మీరు మాట్లాడేది, ఇదా మీరు చేసేది. ఆర్యవైశ్యులు, అసలు ఆర్యవైశ్యులు అనే మాట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? ఆ మీటింగ్లో ఆర్యవైశ్య అనే పదం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? దీనికి మీరు సమాధానం చెప్పగలరా? ఒక్క రుజువైనా మీరు చూపించగలరా? ఈరోజు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లా. ఇలాంటి పిచ్చి రాజకీయాల్ని సెలవు ఇవ్వండి, మానుకోండి. బుద్ధి చెప్పాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. తప్పుడు మాటలు కనుక మాట్లాడితే మీ అందరి మీద ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది, మీ సంగతి కూడా తెలుస్తామని చెప్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని పెట్టి వ్యాపారస్తుల మీద విపరీతమైన దాడులు చేయిస్తున్న మాట వాస్తవం కాదా? నిన్న కూడా చోడవరం నియోజకవర్గంలో స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక సంస్థను పెట్టి విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీలో ఎవరు ఫేవర్గా ఉన్నారో ఆ వ్యాపారస్తులందరి దగ్గరికి వీళ్ళు పంపిస్తారా మీరు?
ఏ అధికారం ఉందని మీరు పంపిస్తా ఉన్నారు? ఇప్పుడు అసలు వ్యాపారస్తులకు మీరు ఏం న్యాయం చేశారని మీరు రండి మాట్లాడుకుందాం, మీరు రండి తేల్చుకుందాం. అంతేగాని ఈ పిచ్చి ప్రలోభాలా, ఈ పిచ్చి ప్రలోభాలా, లేని మాటని ఉన్నట్టు, ఉన్న మాటని లేనట్టు చెప్తే జనాలు నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, చంద్రబాబు నాయుడు గారి విశ్వసనీయత ఏంటో అందరికీ తెలుసు. మీకేమో తెలియకపోతే మీరు తెలుసుకోండి. అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడి మీ స్థాయి మీరు దిగజార్చుకోమాకండి. చాలాసార్లు చెప్పాం, ఆర్యవైశ్యులకు కానీ వ్యాపారస్తులకు కానీ చంద్రబాబు నాయుడు గారే అత్యధిక మేలు చేశారు. నేను ఉత్తిగా మాట్లాడను, సాక్ష్యాలతో వస్తా, మీరు వచ్చే దమ్ముంటే రండి. ఇలానే నేను చెప్తే ఇక్కడ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తోక ముడిచి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. మళ్ళీ వచ్చి రోసయ్య గారు అంటే కోపం. ఏం మాట్లాడుతున్నారా నాకు అర్థం కాదు. రోసయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్న అనుబంధం మీకు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోసయ్య గారు వెళ్ళి అడిగితే ఆర్యవైశ్యుల కోసం, ఆర్యవైశ్యుల కోసం రోసయ్య గారు వెళ్ళి అడిగిన ప్రతి పని చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు రోసయ్య గారు చనిపోతే మా పార్టీ కాకపోయినా ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ పార్టీ ఆఫీసులో పటం పెట్టి చంద్రబాబు నాయుడు గారే మాజీ ముఖ్యమంత్రి హోదాలో, పార్టీ అధ్యక్షుల హోదాలో వచ్చి నివాళులర్పించి మమ్మల్ని అందరినీ ఒక కమిటీగా వేసి అక్కడ కార్యక్రమం జరిగేంత వరకు ఉంచి ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి ఆయన హైదరాబాద్ వచ్చి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది. మీరేం చేశారు? ఏ గాడిదలు కాశారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? రోసయ్య గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? సంతాప తీర్మానం పెట్టడం చేతకాలేదు మీకు, సరైన పద్ధతిలో నివాళులర్పించడం చేతకాలేదు. ఇవాల్టికి కూడా రోసయ్య గారి పటానికి దండయ్యని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మటుకే. నేను ఎన్నోసార్లు చెప్పా ఈ మాట, మళ్ళీ కూడా నిరూపిస్తున్నా. మీకు చేతనైతే ఆర్యవైశ్యుల ఓట్లు మీరు అడగదలుచుకుంటే, వ్యాపారస్తుల దగ్గరకు మీరు వెళ్ళదలుచుకుంటే మీరు చెప్పండి, ఇదిగో రోసయ్య గారు ఫోటో, దండకు ఫోటో వేసాడు మా నాయకుడు, ఇదిగో చూడండి అని ఆ ఫోటో చూపించి మీరు వెళ్ళి ఓట్లు అడగండి, మేము ఒప్పుకుంటాం. దానికి సమాధానం చెప్పడం చేత కాదు. రోసయ్య గారి పేరెత్తే అర్హత ఉందా మీకు అసలు? ఏం మాట్లాడుతున్నారు మీరు? చూస్తూ ఊరుకో. చాలా క్లియర్గా చెప్తున్నాం. నిన్న కర్నూలులో శేషయ్య శెట్టి మీద పోలీసులు దాడి, ఒక ఆర్యవైశ్యుడి మీద. ఇక్కడ అనంతపూర్లో ఒక వ్యాపారస్తుడి మీద దాడి, విజయవాడలో తెలుగుదేశం పార్టీ పాంప్లెట్ దొరికిందని చెప్పి అక్కడ దాడి, వ్యాపారస్తుని కేసు పెట్టి ఇబ్బంది పెట్టారు. నంద్యాలలో, కర్నూలులో డబ్బులు పట్టుకొని వ్యాపారస్తులు కిరాణా కొట్టులోంచి ఇళ్ళకి తీసుకెళ్తున్న డబ్బులు కూడా ఆపి సీజ్ చేయించారు. ఏం జరుగుతుంది ఇక్కడంతా? ఏ అధికారులు పనిచేస్తున్నారు? చోడవరంలో దాడులు, గుంటూరులో ఆటోనగర్లో ఇబ్బందులు, వ్యాపారస్తులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది మీరు, ఇబ్బంది పెడుతుంది మీరు.
వ్యాపారం చేసుకుంటే వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఘనత మీది. ఇవన్నీ పక్కన పెట్టి మీరేం వ్యాపారస్తులు చేయలేదు కాబట్టి, ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరేం చేతగాని పనుల్లో ఉన్నారు కాబట్టి, ఇవాళ కేవలం మేము మాట్లాడాలి కాబట్టి ఈరోజు ఏదో ఒక మాట ఉంటే దానికి అటు ఇటు కటింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులు అనేశారు. ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాదు. నేను చెప్పా ఇవాళకి కూడా రెడీ. చంద్రబాబు నాయుడు గారు అన్న పద్ధతి వీడియో మొత్తం కూడా చూస్తే ఆయన గారు ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుస్తుంది. అంతేగాని రెండు మూడు సెకండ్ల వీడియోని మీరు కట్ చేసి ట్రాల్ చేసుకుంటే దానివల్ల ఎటువంటి నిజాలు ఉండవు. ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాం, వ్యాపారస్తుల జోలికొచ్చిన తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి మీకు లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మీరు ఏదైనా మాట్లాడినా చూస్తూ ఊరుకో, మీ సంగతి తేలుస్తాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా సరే అడగదలుచుకుంటే మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు వ్యాపారస్తులకి ఏం చేశారో అది చెప్పి వెళ్ళి అడగండి. రోసయ్య గారి ఫోటోకి మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్య కాబోయే మాజీ ముఖ్యమంత్రి దండేసిన ఫోటో ఉంటే ఆ ఫోటో తీసుకెళ్లి చూపించి, ఇదిగో రోసయ్య గారికి మేము గౌరవం ఇచ్చామని ఆ ఫోటో చూపించి మీరు ఓట్లు అడగండి. మేమెవరం కాదనం దాన్ని. అంతేగాని ఈరోజు నాలుగు సంవత్సరాల ఎనిమిదిన్నర నెలలుగా వ్యాపారస్తుల్ని పీల్చి పిప్పి చేసి ఏడిపించి బాధ పెట్టి అనేక రకాలుగా కష్టాలు సృష్టించి ఈరోజు మళ్ళీ పిచ్చేశాలు వేయటానికి బయటకు వచ్చారా? ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి, ఒళ్ళు అదుపులో పెట్టుకొని వ్యవహరించండి, స్వాగతిస్తారు ప్రజలు. లేని పక్షాన ఖచ్చితంగా ప్రజల చేతిలో రేపు ఆయుధం ఉంది. నూటికి నూరు శాతం బటన్ నొక్కి సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మారండి, బుద్ధి తెచ్చుకోండి. Thank you.